Good evening friends, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలి. ఆల్వేస్ ఎన్కేఎస్ అండి. నేను మీ Shekhar. Welcome back to our YouTube channel N K S Price Action Trading in Telugu. So market కంప్లీట్గా ఫ్రైడే రోజు, అంతకుముందు గురువారం రోజు కూడా సైడ్ వేస్ ట్రేడ్ అయింది. ఫ్రైడే అయితే కంప్లీట్గా ఒక రేంజ్ బౌండ్లో ఒక డెబ్బై పాయింట్ల రేంజ్లోనే మార్కెట్ ఉండిపోయింది. ఏదైనా ఒక హయ్యర్ లెవెల్లో రివర్స్ అయ్యేటప్పుడు ట్రేడ్ చేసిన, లోయర్ లెవెల్లో రివర్స్ అయ్యేటప్పుడు ట్రేడ్ చేస్తేనే వాళ్ళకి ప్రాపర్గా ప్రాఫిట్లు వచ్చి ఉంటే, లేకపోతే కంప్లీట్గా స్టాప్ లాస్లు అవటం కానీ, లేకపోతే ట్రేడ్లు ప్రాపర్గా వెళ్ళకపోవటం కానీ కూడా జరిగి ఉండొచ్చు. అందుకని రేపు మండే రోజు మార్కెట్లో ఏ విధంగా ఉండొచ్చు, మనం ఏ విధంగా అర్థం చేసుకోవాలి, దాంట్లో మనం Nifty, bank Nifty daily time ఫ్రేమ్లో, అలాగే ఇంట్రాడే టైం ఫ్రేమ్లో, ఫిఫ్టీన్ మినిట్స్ టైం ఫ్రేమ్లో కూడా మనం అనాలిసిస్ చేస్తూ ఏ విధంగా మార్కెట్లో ఫర్దర్గా మన స్టెప్ ఉండాలనే విషయాన్ని క్లుప్తంగా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఇంకెందుకు ఆలస్యం, మనం కంటెంట్లోకి వెళ్ళిపోదాం. మార్కెట్ ఒక లోయర్ లెవెల్కి వచ్చిన తర్వాత మార్కెట్లో కంప్లీట్గా ఒక బుల్లిష్ సైడ్, అంటే లైక్ మీరు గమనిస్తే ప్రీవియస్ టైమింగ్స్లో చూడండి, అంటే జనరల్గా మార్కెట్లో ఏం ప్రొడక్ట్ చేయాలంటే మనము మార్కెట్ లోయర్ లెవెల్లో ఉన్నప్పుడు పెరిగే ఛాన్సెస్ ఎంత ఉన్నాయి, దాని యొక్క వాల్యూము, దాని యొక్క ఇంట్రెస్ట్, అంటే ఎవరికైతే బయ్యింగ్ ఇంట్రెస్ట్ ఎక్కువగా ఉందో వాల్యూమ్ ఎక్కువ జనరేట్ అవుతుంది కదా, ఆ విధంగా మార్కెట్లు పెరగటానికి అవకాశం ఉండే పాయింట్ని మనం గ్యాదర్ చేయాలంటే ఫస్ట్ వాల్యూమ్ చెక్ చేసుకోవాలి. At the same time buyer యొక్క యాక్టివిటీ ఏ విధంగా ఉంది, సెల్లర్స్ యొక్క యాక్టివిటీ ఏ విధంగా ఉందో కూడా గమనించి దాని ప్రకారంగా ఒక అంచనాకు రావచ్చు. ఒక మార్కెట్ లోయర్ లెవెల్ ఉన్నాం ఇన్ కేస్ మనం చూద్దాం ఒకసారి మార్కెట్, ఇది ఒక బ్రేక్అవుట్ జరిగింది, డైలీ టైం ఫ్రేమ్లో ఉన్నాము. ఇది ఏప్రిల్ నెల తర్వాత మే నెలలో, ఏప్రిల్కి మేకి మధ్యలో బ్రేక్అవుట్ జరిగిన తర్వాత స్ట్రాంగ్ బుల్లిష్నెస్ వచ్చింది కాబట్టి ప్రాబబిలిటీ మార్కెట్ పెరుగుతుందని చెప్పి ఒక అంచనా రావచ్చు. అలాగే ఒక మార్కెట్ ఒక పీక్ హై లెవెల్లోకి వచ్చింది, వచ్చిన తర్వాత మార్కెట్ రెండు రోజులు బేరిష్ మోడ్లో క్లోజ్ అయింది. సో ఒక మార్కెట్ కింద పడుతుందేమో అని చెప్పి మనం కూడా భావించవచ్చు. ఆ పర్టికులర్ ఏదైతే రోజు మనం ఆలోచన చేసామో అది ఓకే ఓకే అవ్వచ్చు. లోయర్ లెవెల్లో మార్కెట్ వచ్చినప్పుడు కూడా ఇక్కడ కూడా చూడండి, సాలిడ్గా బుల్లిష్ క్యాండిల్ ఏర్పడి కొద్దిగా పైకి వెళ్ళి, దాని తర్వాత ఇక్కడ బుల్లిష్ క్యాండిల్ ఏర్పడి కంటిన్యూస్గా పెరిగింది. తర్వాత ఇక్కడ కూడా స్ట్రాంగ్ బుల్లిష్నెస్ ఏర్పడి హై వాల్యూమ్తో మార్కెట్ స్ట్రాంగ్ బుల్లిష్ మోడ్లో క్లోజ్ అయింది. క్లోజ్ అవ్వటం వల్ల మార్కెట్ ఇంత బుల్లిష్నెస్ వచ్చింది. దాని తర్వాత ఈ పర్టికులర్ లెవెల్లో ఉన్నప్పుడు మనం చెప్పుకున్నాం బేరిష్ ఇంగల్ఫింగ్ పడింది ఒక హయ్యర్ లెవెల్లో. ఇది డెఫినెట్గా మార్కెట్ కిందకి రావడానికి ప్రాబబిలిటీ ఉంటుంది. ఎప్పుడైతే మనము ఆ బేరిష్ ఇంగల్ఫింగ్ హైని బ్రేక్ చేసిందో మార్కెట్ని అది ఇగ్నోర్ చేయండి అని కూడా చెప్పడం జరిగింది. సో ఈ విధంగా మార్కెట్ని మనం అంచనా వే వేసుకుంటాము. లోయర్ లెవెల్లో ఉన్నప్పుడు పెరిగే ఛాన్సెస్ ఎంత ఉన్నాయి, హయ్యర్ లెవెల్లో ఉన్నప్పుడు పడే ఛాన్సెస్ ఎంత ఉన్నాయి అని చెప్పి. బట్ ఇక్కడ జరిగే సినారియో ఏంటంటే లాస్ట్ లాస్ట్ వీక్లో జరిగిన సినారియో ఒకసారి మనం అబ్జర్వేషన్ చేద్దాం చూడండి. సో యూజువల్గా మార్కెట్ ప్రీవియస్ టైమింగ్స్లో ఉన్న లోయర్ లెవెల్ దగ్గరికి మార్కెట్ వచ్చినా కూడా మార్కెట్లో ఒకరోజు ప్రైస్ రిజెక్షన్ అయిన తర్వాత పైకి వెళ్ళింది, తర్వాత మళ్ళీ కిందకు వచ్చిన తర్వాత పైకి వెళ్ళింది, మళ్ళీ పైకి వెళ్తున్నట్టే వెళ్ళి మళ్ళీ ప్రైస్ రిజెక్ట్ అయ్యి బేరిష్ మార్కెట్ క్లోజ్ అయింది. దాని తర్వాత రెండు ఇంగల్ఫ్ అయిన క్యాండిల్స్, ఎక్కువ రేంజ్ లేకుండా, అంటే ఒక సిస్టమేటిక్ వేలో మార్కెట్ లేదు. సో సిస్టమేటిక్ వేలో మార్కెట్ ఉంటేనే ఒక లోయర్ లెవెల్ నుంచి మనం అగ్రెసివ్గా మార్కెట్ బుల్లిష్నెస్ అనుకుందాం. అయితే ఇక్కడ ఒక ఒక పాయింట్ మనం ఒకటి కూడా మనం చర్చించుకుందాం. ఇక్కడ కంప్లీట్గా ఒక బుల్లిష్ మోడ్లో మార్కెట్ వచ్చింది. దాని తర్వాత బేరిష్ సైన్ అన్నట్టు మార్కెట్ ఒక హైయర్ లెవెల్ నుంచి ప్రైస్ రిజెక్ట్ అయింది. ఇప్పుడు మార్కెట్ నిజంగా పైకి వెళ్ళే ఉద్దేశమే ఉంటే ఫస్ట్ ప్రయారిటీ ఏం చేయాలంటే ఈ బేరిష్ ఏదైతే క్యాండిల్ పడిందో ఆ రోజు హై ఉంది twenty four thousand seven hundred. ఆ హై లెవెల్ దాటి మార్కెట్ క్లోజ్ అయితే మార్కెట్ క్లోజ్ అయితే అది కూడా ఒక బ్రేక్అవుట్ లాగా జరిగి పైనే క్లోజ్ అయితే ఇంకా బెటరు, ఇంకా మార్కెట్లో కంటిన్యూషన్ బుల్లిష్నెస్ ఉండడానికి అవకాశం ఉంది. సో ఆ విధంగా భావించాలి. కాబట్టి ఈ బేరిష్ క్యాండిల్ హై బ్రేక్ అయ్యి పైన క్లోజ్ అవనంత కాలము మార్కెట్లో మనం బుల్లిష్ సైడ్ ఎక్స్పెక్ట్ చేయడానికి లేదు. ఆ లెవెల్ వరకు వచ్చి ప్రైస్ రిజెక్ట్ అయినా కూడా సెల్లింగ్లోనే మనం చూడాలి. అదర్వైజ్ బ్రేక్అవుట్ జరిగితేనే అది బుల్లిష్ మోడ్లోకి వెళ్ళే అవకాశం ఉంది అని చెప్పి మనం బుల్లిష్ వైపు దాన్ని ప్లాన్ చేసుకోవచ్చు. ప్రతి బుల్లిష్ మూమెంటంలో ఇంట్రాడేలో మనం ట్రేడ్స్ అటెంప్ట్ చేయడానికి అవకాశం ఏర్పడుతుంది. ఇక్కడ చూస్తే ఆ కన్ఫర్మేషన్ ఎప్పుడు వస్తుంది అంటే ఈ బేరిష్ క్యాండిల్ ఎప్పుడైతే ఏర్పడిందో బుధవారం రోజు, ఆ బుధవారం రోజు జరిగిన హై ఏదైతే ఉందో హై బ్రేక్ అయ్యి పైన క్లోజ్ అయితేనే కంప్లీట్గా మనం బుల్లిష్ సైడ్ ఉందాం. ఓకే, కంప్లీట్గా ఒక రేంజ్ బౌండ్ మార్కెట్. అయితే ఇక్కడ పాయింట్ మనం గమనించాల్సిన పాయింట్ ఏంటనేది ఈ twenty four thousand six seventy seven break అవ్వనంత కాలం అని చెప్పి ఒక షార్ట్ వీడియో కూడా నేను చేశాను. మీరు ఆ షార్ట్ వీడియో చూడకపోతే మళ్ళీ ఒకసారి చూడండి. ఇక్కడ నేను స్క్రీన్ మీద చూపిస్తున్నాను. ఫోర్టీన్త్ ఆగస్టు Nifty అనాలిసిస్ అని చెప్పి పెట్టడం జరిగింది. బట్ ఇది షార్ట్ వీడియోలో అప్లోడ్ చేశాను కానీ అది మామూలు నార్మల్ వీడియోలో కానీ అప్లోడ్ అయ్యింది. ఓకే, ఎనీవే ఈ వీడియో చూడండి. ఎందుకంటే మనం ఏదైతే ప్రైస్ను ప్రెడిక్ట్ చేయడం అలవాటు చేసుకుంటే ఆ ప్రైస్ యొక్క మూమెంటం ఫర్దర్గా ఏ విధంగా ఉండొచ్చు అని చెప్పి మనం ఒక అంచనాకు రావచ్చు. ఓకే, సో ఆ విధంగా ఆలోచిస్తే మార్కెట్ చూడండి, ప్రతి పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా market twenty four thousand six sixty nine seven hundred seventy five వరకు వెళ్ళినా కూడా ప్రైస్ రిజెక్ట్ అవుతుంది. ప్రైస్ పైకి వెళ్ళడానికి ఇష్టపడలేదు కాబట్టి ఇప్పుడు మార్కెట్లో బుల్లిష్ సైడ్ మార్కెట్ వెళ్ళాలి అంటే నిన్న అంటే ఫ్రైడే రోజు జరిగిన సినారియో ప్రకారము ప్రైస్ యాక్షన్ క్లారిటీ లేదు. ఆ క్లారిటీ లేని విషయంలో కూడా ఒక ఒక పాయింట్ మనం అబ్జర్వేషన్ చేసింది ఏంటంటే ఇది పైకి వెళ్తున్నట్టు వెళ్తుంది కానీ వెళ్ళలేకపోతుంది కాబట్టి పైకి వెళ్ళలేకపోతుంది. సో పైకి వెళ్ళలేకపోతుంది అంటే దీని మీనింగ్ పైకి వెళ్ళాలని ట్రై చేస్తుంది కానీ పైకి వెళ్ళలేకపోతుంది. కాబట్టి ఏం చేయాలి, దాని నెక్స్ట్ ప్రొసీజర్ పైకి వెళ్ళాలి అంటే మార్కెట్ ఒకసారి కిందకి రావాలి. ఆ కిందకు వచ్చినప్పుడు జనరల్గా అంటే ఈ పర్టికులర్ టైంలో నేను ఎందుకు చెప్తున్నానంటే ఈ పర్టికులర్ టైంలో అంటే లైక్ మార్కెట్ ఇప్పుడు ఒక కంప్లీట్ లోయర్ లెవెల్లో నడుస్తుంది. ఒక మూడు వారాల నుంచి ఉన్న లో లో లెవెల్ నుంచి లేదా నాలుగు వారాల నాలుగు వారాల నుంచి ఉన్న లో లెవెల్ వన్ మంత్లోకి కింద నడుస్తుంది. కాబట్టి ఇది పెరిగే ఉద్దేశమే ఉంటే మార్కెట్లో మనం ఎలా ప్రైస్ యాక్షన్ అర్థం చేసుకోవాలి, మార్కెట్ సైకాలజీ ఏం చెప్తుందంటే నేను వెళ్ళలేకపోతున్నాను బట్ వెళ్ళాలని అనుకుంటున్నాను, వెళ్ళాలని అనుకుంటాం కాబట్టే కదా అది పైకి వెళ్ళటానికి ట్రై చేస్తుంది ఎవ్రీ టైం. సో కాబట్టి ఒకసారి మార్కెట్ ఫోర్స్గా కిందకి వచ్చిందంటే మార్కెట్లో బుల్లిష్ సైడ్ పోయి మార్కెట్ రివర్స్ అయిపోతుంది అని చెప్పి చాలామందికి ఒక భ్రమ కలిగించిన తర్వాత మార్కెట్లో ఇమీడియట్గా పైకి మళ్ళీ ఫాస్ట్గా అంటే ఒక వి షేప్ రికవరీ లాగా ఫాస్ట్గా మూమెంట్ ఉంటుంది అన్నమాట. ఎప్పుడైనా సరే ఫాస్ట్ మూమెంట్ కావాలి. అందుకే నేను ఏం చెప్తున్నా అంటే ఇన్ కేస్ మార్కెట్ రేపు ఫ్లాట్ ఓపెన్ అయినా స్మాల్గా గ్యాప్ డౌన్ ఓపెన్ అయినా కూడా అది ఏం చేయాలంటే ఫాస్ట్గా కింద పడాలి. ఒక నలభై ఐదు నిమిషాలకి ఫాస్ట్గా కింద పడితే దాని యొక్క మీనింగ్ కొద్దిగా ఎక్కువే పడచ్చేమో చెప్పలేం. ఎందుకంటే ఎంత ఎక్కువ పడితే మార్కెట్లో అందరి మైండ్ సెట్ చేంజ్ అయ్యి అది బేరిష్ మోడ్లోకి వచ్చేసింది అని చెప్పి అనుకుంటారు. అందుకని ఫోర్స్గా కిందకి అంటే చాలా ఫాస్ట్గా కిందకి వచ్చేసి సెల్లింగ్ ప్రెషర్తో వచ్చేస్తుందని మార్కెట్. ఫస్ట్ క్యాండిల్ జరిగిందంటే అరే నేను ఫస్ట్ క్యాండిల్ చేయలేకపోయినా, ఇంత ప్రాఫిట్ మిస్ అయిపోయినా అని చెప్పి చాలామంది సెకండ్ క్యాండిల్ ఎంటర్ అవుతారు. వాళ్ళకు కూడా ప్రాఫిట్ ఇస్తూ ఉంటారు. థర్డ్ క్యాండిల్ కూడా ఎంటర్ అవుతారు. సో ఆ విధంగా ప్రాబబిలిటీ ఎక్కువ క్రియేట్ చేసిన తర్వాత మార్కెట్ యొక్క డైరెక్షన్ చేంజ్ అయింది అంటే డెఫినెట్గా twenty four thousand six seventy level దాటి కూడా మార్కెట్ పైన క్లోజ్ అవ్వడానికి అవకాశం ఉంది. అలాగే బుధవారం మనం చెప్పుకున్న twenty four twenty four thousand seven hundred పైన కూడా మార్కెట్ క్లోజ్ అయితే మార్కెట్లో బుల్లిష్నెస్ మనం ఎక్స్పెక్ట్ చేద్దాం. అదర్వైజ్ మనం సెల్ ఆన్ రైజ్లోనే ఉందాం. బట్ రేపు మాత్రం మార్కెట్ ఫోర్స్గా కనుక కింద పడితే ఫోర్స్గా కనుక కింద పడితే నలభై ఐదు నిమిషాలతో ఒక వన్ అవర్ అన్న కంప్లీట్గా బేరిష్ మోడ్లో పడిపోయి మార్కెట్ ఈ లెవెల్ వరకు అంటే twenty four thousand four fifty వరకు వచ్చింది, వచ్చి ప్రైస్ కనుక రిజెక్ట్ అవుతుంది అంటే మాత్రం డ్యామ్ షూర్గా మార్కెట్లో రివర్సల్ మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అది మాత్రం కంపల్సరీ జరగడానికి అవకాశం. ఏది మార్కెట్ పైకి వెళ్ళాలని ఉద్దేశం ఉంటే. ఇప్పుడు మార్కెట్ కిందకి వెళ్ళాలని ఉద్దేశం ఉంటే ఏం జరుగుతుంది అనేది గమనిద్దాం. ఇప్పుడు మార్కెట్కి అసలు ఇంట్రెస్ట్ లేదనుకున్నప్పుడు ఏం చేస్తుంది? కింద పడాలి మార్కెట్. కింద పడాలి అంటే ఏం చేస్తుంది అంటే మార్కెట్ ఇప్పుడున్న సినారియో ప్రకారము ఫ్రైడే రోజు అంతకు ముందు రోజు కూడా ఎక్కువ పెద్ద మూమెంట్ లేదు, ఒక బ్రేక్అవుట్ జరిగి మళ్ళీ సైడ్ వేసే ట్రేడ్ అయింది. ఇప్పుడు నిజంగా మార్కెట్కి అసలు పైకి ఉద్దేశం పైకి వెళ్ళే ఉద్దేశమే లేదు అంటే అది కంపల్సరీ కిందకి రావాలి. కంపల్సరీ కిందకి వచ్చిందంటే అందరూ సెల్లింగ్లోకి వచ్చేస్తారు. కాబట్టి అట్లా రాదు. అంటే ఇవి ప్రైస్ యాక్షన్, ఇది మార్కెట్ సైకాలజీ, ఇది బాగా అర్థం చేసుకుంటేనే మనం ట్రేడింగ్లో సక్సెస్ అవుతాం. ఇప్పుడు ఏం చేస్తుంది అంటే ఫ్లాట్గా ఓపెన్ అయ్యి నలభై ఐదు నిమిషాలు ఏ మాత్రం మూమెంట్ ఉండదు. అంటే ఏ మాత్రం మూమెంట్ అంటే ఫ్రైడే రోజు ఏ మాత్రం మూమెంట్ లేదు చూసారా, ఆ విధంగా క్రియేట్ చేస్తే ఆ నలభై ఐదు నిమిషాలు అయితే వన్ అవర్ అలా క్రియేట్ చేసిన తర్వాత ట్రేడర్స్ కొత్తగా ట్రేడ్ చేసే వాళ్ళకి అర్థమయ్యేది ఏంటంటే, అంటే ఒక ఒక హాఫ్ అన్ అవర్ అయింది, తర్వాత ఇంకొక హాఫ్ అన్ అవర్ అయింది. ఫస్ట్ పదిహేను నిమిషాలు మనం టైం ఫ్రేమ్ కాబట్టి పదిహేను నిమిషాలు అంటే నాలుగు పదిహేను నిమిషాలు వన్ అవర్. ఈ వన్ అవర్లో కూడా ఇట్లా ఇట్లా మార్కెట్ పైకి కిందకి ఏ మూమెంట్ లేకుండా ఉంటే ఈ రోజు కూడా మూమెంట్ ఉండదు అని చెప్పి మార్కెట్లో ఒక అంచనాకు వస్తారు. అట్ the same time అప్పుడు ఏం చేస్తుంది అంటే మార్కెట్ కిందకి పడాలి కాబట్టి కిందకి వచ్చినప్పుడల్లా వన్ అవర్లో కిందకు వచ్చినప్పుడల్లా ఫోర్స్గా పైకి వెళ్తున్నట్టు చేస్తుంది. ఇప్పుడు మొన్న జరిగింది ఫ్రైడే రోజు అదే, కిందకు వచ్చినప్పుడల్లా పడుతుందేమో అనుకునే పాయింట్ ఆఫ్ వ్యూలో ఇమీడియట్గా రివర్స్ అయిపోయింది, మళ్ళీ పడుతుందేమో అనుకున్న పాయింట్లో ఇమీడియట్గా రివర్స్ అయిపోయింది. సో ఈ ఇండికేషన్ ప్రకారము ఈ మండే రోజు కూడా ఇదే విధంగా యాక్టివిటీ చేస్తే మార్కెట్లో సో పైకి వెళ్ళలేట్లే వెళ్ళలేకపోతుంది కాబట్టి కిందకి వెళ్ళాలంటే ఫస్ట్ సైడ్ వేస్ ట్రేడ్ అయిన తర్వాత అప్పుడు ఒక బ్రేక్ డౌన్ జరిగి మార్కెట్ కిందకు వస్తుంది. ఈ రెండు పాయింట్లు గుర్తుపెట్టుకోండి. మార్కెట్లో only technicals and market psychology and price action, ఈ మూడు పదాలు మాత్రం మీరు మర్చిపోకూడదు. దీని మీద మీరు గ్రిప్ సంపాదించడానికి ప్రయత్నం చేయండి. ఇవే మార్కెట్లో ఒక ట్రేడర్కి ప్రాఫిట్ ఇవ్వడానికి, ఒక ట్రేడర్కి అనాలిసిస్ చేసేటప్పుడు క్లియర్ డైరెక్షన్ తెలుసుకుంటానికి కూడా ఈ మూడు పాయింట్లు బాగా ఉపయోగపడతాయి. అట్ the same time మీరు మన టెలిగ్రామ్ ఛానల్లో కూడా మీరు ఉండండి. ఆ టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అవ్వడానికి చిన్న ప్రొసీజర్ చెప్తాను, దాని ప్రకారం మాత్రమే మన టెలిగ్రామ్ ఛానల్లో అఫీషియల్ ఛానల్లో జాయిన్ అవ్వండి. సో మీరు ఈ వీడియో చూస్తూ ఉంటే ఈ వీడియో కింద అంటే కరెక్ట్గా వీడియో కింద డిస్క్రిప్షన్ మన ఫస్ట్ టైటిల్ ఉంటుంది, ఆ టైటిల్ తర్వాత డిస్క్రిప్షన్ వస్తుంది. ఆ డిస్క్రిప్షన్లో మోర్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. మీరు మొబైల్లో చూసినా కూడా ల్యాప్టాప్లో చూసినా కూడా ఈ ఫస్ట్ ఉన్నదే free live market updates join Telegram channel అని చెప్పి ఒక లింక్ ఇవ్వడం జరిగింది. ఆ లింక్ మీద క్లిక్ చేస్తే డైరెక్ట్గా మీకు టెలిగ్రామ్ ఓపెన్ అవుతుంది. ఆ టెలిగ్రామ్లో మన ఛానల్లో డైరెక్ట్గా ఛానల్ ఓపెన్ అయిపోయి దాంట్లో మీకు కింద జాయిన్ ఛానల్ అని చెప్పి క్లియర్గా కనిపిస్తుంది. ఆ జాయిన్ ఛానల్ మీద జాయిన్ అయ్యి దీంట్లో మీరు జాయిన్ అయిపోతే దీంట్లో లైవ్ మార్కెట్ అప్డేట్స్తో పాటు ట్రేడర్కి ఏదైతే కావాలో ఆ ఇన్ఫర్మేషను, అలాగే ఇన్వెస్ట్మెంట్ చేసే వాళ్ళకి పర్టికులర్గా ఆ పర్టికులర్ డే రోజు అంటే మండే అనుకోండి, మండే రోజు ఏ ఏ స్టాకులు ఏ అయితే ఇన్ఫర్మేషన్స్ మార్కెట్లో వచ్చినాయో ఆ దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ కూడా దీంట్లో బిఫోర్ మార్కెట్ అవరే దీంట్లో ఇవ్వటం కూడా జరుగుతుంది అన్నమాట. ఇటువంటి ఇటువంటి కంటెంట్ మిస్ కాకుండా ఉండాలంటే మన టెలిగ్రామ్ ఛానల్లో కూడా మీరు జాయిన్ అయి ఉండాలి. ఓకే, నెక్స్ట్ మనం వెళ్దాం బ్యాంక్ నిఫ్టీ అనాలిసిస్లోకి. బ్యాంక్ నిఫ్టీలో మనం మనం చూసుకున్న దాని ప్రకారము ఇది ఒక లెవెల్ అంటే ఒక ఒక బ్రేక్అవుట్ జరిగిన తర్వాత, సారీ ఒక బ్రేక్ డౌన్ జరిగిన తర్వాత ఇక్కడ హోల్డ్ చేసింది కదా మార్కెట్, బ్రేక్ డౌన్ జరిగిన తర్వాత మళ్ళీ రిట్రైస్ అయింది, ఇక్కడ వెళ్ళలేకపోయింది, మళ్ళీ ట్రై చేసింది వెళ్ళలేకపోయింది, మళ్ళీ ఇంకొంచెం కిందకు వచ్చినా కూడా ట్రై చేసింది మళ్ళీ వెళ్ళలేకపోయింది, అలాగే ఇంకా కిందకు వచ్చిన తర్వాత మళ్ళీ ట్రై చేసింది వెళ్ళలేకపోయింది. అంటే వెళ్ళలేకపోతుంది కాబట్టి కంపల్సరీ ఒకసారి కిందకి రావాలి. ఈ కిందకి వచ్చిన తర్వాత మాత్రమే మార్కెట్ పైకి వెళ్ళటానికి ప్రయత్నం చేస్తుంది. అంటే ఇది మార్కెట్ సైకాలజీ ప్రకారము మార్కెట్ ఏమనుకుంటుంది దాని లోపలనే విషయాన్ని మనం పసిగడుతున్నాం. దీన్నే మార్కెట్ సైకాలజీ అంటాం. ఇప్పుడు ఎన్నిసార్లు మార్కెట్ ట్రై చేసి వెళ్ళలేకపోయిన level fifty five thousand five hundred అనుకుందాం. ఈ fifty five thousand five hundred దాటలేకపోతుంది కాబట్టి ఒకసారి కిందకంటే ఇన్ని రోజులు ట్రై చేసింది మార్కెట్ కానీ వెళ్ళలేక వెళ్ళలేక వెళ్ళలేకపోతుంది కాబట్టి ఎంత కిందకు వచ్చినా వెళ్ళలేకపోతుంది కాబట్టి ఇంకా కిందకి వస్తే అప్పుడు మార్కెట్లో సెల్లింగ్ ప్రెషర్ వచ్చింది మార్కెట్లో అని చెప్పి చాలామంది భావిస్తారు. బట్ మీకు ఇక్కడ క్లియర్గా క్లారిటీగా చెప్తున్నాను, market twenty fifty five thousand nine hundred already వచ్చింది కాబట్టి ఇప్పుడు చూడండి ఈ లెవెల్ ఆల్రెడీ వచ్చింది మార్కెట్లో. ఇక్కడ నుంచి చూద్దాం, ఈ లెవెల్ని ఆల్రెడీ మార్కెట్ వచ్చింది, రైట్? మళ్ళీ ఈ లెవెల్ని మార్కెట్ ఆల్రెడీ దాటి కిందకు వచ్చింది, మళ్ళీ ఈ లెవెల్ దాటి కిందకు వచ్చింది. కాబట్టి ఈ లెవెల్ దాటి కిందకి వచ్చి రివర్స్ అవుతుంటే మాత్రమే అది రివర్సల్ పాయింట్ అని చెప్పి మనం అర్థం చేసుకోవాలి. డెఫినెట్గా మనం ఆలోచిద్దాము, fifty four thousand four hundred four fifty మధ్యలోకి వచ్చిన తర్వాతే మార్కెట్లో రివర్సల్ సైడ్ ఆలోచిద్దాము. ఈ రివర్స్ అయ్యే మూమెంట్ ఎట్లా ఉంటుందంటే fifty five thousand six hundred కూడా దాటి మార్కెట్ పైన క్లోజ్ అవ్వడానికి ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయి. ఈ పాయింట్ ఎప్పుడైతే మీరు గ్రహించారో సేమ్ మనం నిఫ్టీలో ఏదైతే చెప్పామో అదే ప్రైస్ యాక్షన్ బ్యాంక్ నిఫ్టీలో కూడా వర్తిస్తుంది అన్నమాట. ఓకే, నెక్స్ట్ మనం వెళ్దాం సెన్సెక్స్ అనాలిసిస్లో. ఓకే ఫ్రెండ్స్, ఇంత క్లియర్గా కంటెంట్ని మీకు ఇవ్వడానికి ప్రయత్నం చేస్తున్నాను కాబట్టి ఈ వీడియోలోని ఎనీ పాయింట్ ఆఫ్ టైం మీకు నచ్చితే మన వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ లైక్ మీరు చేయటం వల్ల మీకు ఏ విధంగా నాలెడ్జ్ పెరిగి మీకు ఒక హ్యాపీయెస్ట్ మూమెంట్ కలిగిందో అలాగే వేరే వాళ్ళకి కూడా కలగాలి అంటే యూట్యూబ్ కంపెనీ ద్వారా వాళ్ళ ఆల్గోరిథమ్స్ ఏం చేస్తాయంటే ఏ వీడియోకి అయితే ఎక్కువ లై లైక్స్ అంటే వాళ్ళ వ్యూస్ని బట్టి ఒక ten percent twenty percent thirty percent అలా లైక్స్ ఏవైతే వస్తూ ఉంటాయో అప్పుడు ఆ వీడియోని పట్టుకుని వేరే వాళ్ళకి కూడా వీడియో చూస్తుంటారు కదా, ట్రేడర్స్ వాళ్ళు చూస్తుంటారు, ట్రేడ్ షేర్ మార్కెట్ గురించి చూసేవాళ్ళు స్క్రోల్ చేసేవాళ్ళు కూడా మన వీడియోని వాళ్ళకి డిస్ప్లే చేస్తారు. సో అటువంటి బాధ్యత మీరు తీసుకుని ఒకరికి హెల్ప్ చేశారని చెప్పి మీకు అనిపించాలంటే జస్ట్ మీరు ఏం చేయాలంటే కింద ఉన్న లైక్ బటన్ని లైక్ చేసి వీడియోని కంటిన్యూ చేయాలి.
Hey Babu, like.
Daily time frame చూడండి, ఇది కూడా సేమ్ మనం నిఫ్టీలో ఆలోచన చేసిన దాని ప్రకారమే కానీ మనకి బ్యాంక్ నిఫ్టీతో కంపేర్ చేస్తే సెన్సెక్స్ చాలా బాగా ఉన్నట్టు అనిపిస్తుంది. ఆప్షన్స్లో ఎస్పెషల్లీ ఏదన్నా ఆప్షన్ ఒక డైరెక్షన్లో మనం పట్టుకుంటే డెఫినెట్గా ఒక వంద పాయింట్ల వరకు వెళ్ళడానికి అవకాశం ఎక్కువ కనిపిస్తుంది. కాబట్టి సెన్సెక్స్ కూడా మీరు బాగా అబ్జర్వేషన్ చేయండి, మీరు ప్రాక్టీస్ చేయండి, అనాలిసిస్ చేయడానికి కానీ ట్రేడింగ్ చేయడానికి కానీ సెన్సెక్స్ బాగా ఉపయోగపడుతుంది. ఇది బుధవారం రోజు వచ్చిన high eighty thousand eighty one thousand అనుకున్నాం. ఈ ఎయిటీ వన్ థౌజండ్ దాటాలి అంటే market present eighty thousand six hundred అంటే ఒక నాలుగు వందల పాయింట్లు ఉంది. ఓకే, మార్కెట్ కిందకి రావాలి అంటే ఇప్పుడు ఎయిటీ థౌజండ్ టూ హండ్రెడ్ కిందకి కూడా మార్కెట్ వచ్చి ప్రైస్ రిజెక్షన్ అయ్యి పైన క్లోజ్ అయ్యి బుల్లిష్ క్యాండిల్లో క్లోజ్ అయ్యి ఆ మినిమం అది ఈ ఫ్రైడే రోజు వచ్చిన high eighty thousand seven forty five పైన కనుక క్లోజ్ అయితే, అంటే హై పైన క్లోజ్ అయితే మార్కెట్లో ఒక కంటిన్యూషన్ బుల్లిష్ ర్యాలీ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. మార్కెట్ ఎంత స్ట్రగుల్ అయినా కూడా ఒక కన్ఫర్మేషన్, బుల్లిష్ కన్ఫర్మేషన్ ఇవ్వాలి అంటే ఆ విధంగా జరిగితే మార్కెట్లో ఆ ప్రైస్ మార్కెట్లో బుల్లిష్నెస్ను మనం కంటిన్యూ చేసుకోవచ్చు అన్నమాట. సో ఆ విధంగా ఆలోచిస్తే ఇది eighty thousand eighty one thousand పైన మార్కెట్లో ఒకటి క్లోజ్ అవ్వాలి. అలాగే రేపు కనుక ఫాస్ట్గా మనకి కిందకి వస్తే ఇది ఎయిటీ థౌజండ్ ఫిఫ్టీ మన లెవెల్ ఉంది ఆల్రెడీ, ఎయిటీ థౌజండ్ ఫిఫ్టీ వరకు వచ్చి ప్రైస్ రిజెక్షన్ బట్టి మనము డెఫినెట్గా ఒక అంచనాకు రావచ్చు, అది రివర్స్ అవుతుంది అనే పాయింట్ ఆఫ్ వ్యూలో. ఓకే, ఒకసారి పదిహేను నిమిషాల టైం ఫ్రేమ్లో ఒకసారి చూద్దాం. ఇది almost eighty thousand seven hundred resistance level. ఈ రెసిస్టెన్స్ లెవెల్ దగ్గరికే మార్కెట్ వెళ్ళలేకపోతుంది వెళ్ళలేకపోతుంది కిందకు వస్తుంది కాబట్టి ఒకసారి కిందకి వచ్చిన తర్వాత ఇదైతే రివర్సల్ అవుతుంది అని చెప్పి అనుకున్నాను. జస్ట్ ఈ రెండు పాయింట్లు మీరు గుర్తుపెట్టుకుంటే చాలు. సపోర్ట్ లెవెల్ అయితే ఏం కనపట్లేదు, రెసిస్టెన్స్ లెవెల్ మాత్రం eighty thousand seven hundred and eight hundred మధ్యలోనే మార్కెట్ రివర్సల్ అవ్వటానికి అవకాశం ఉంది. అయితే నేను నిఫ్టీలో ఏదైతే మార్కెట్ సైకాలజీ మీకు చెప్పానో బుల్లిష్ సైడ్ వెళ్ళటానికి కానీ బేరిష్ సైడ్ వెళ్ళటానికి కానీ ఈ రెండు పాయింట్లు ఆల్ ఇండిసెన్స్లో మంగళవారం సోమవారం కూడా వర్కౌట్ అవి అదే విధంగా ఉంటాయి. కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా దేంట్లో మీరు కన్సిస్టెంట్గా ఉన్నారు, దేంట్లో అనాలిసిస్లో పర్ఫెక్ట్ అవుతున్నారో ఆలోచించి దాని ప్రకారం మీరు ట్రేడింగ్ సెటప్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, వీడియోలో కంటెంట్ నచ్చితే like, share and subscribe. Thank you very much and good.
Hey, don't forget to subscribe for more updates.